అగ్రరాజ్యం అమెరికాలో విద్యార్థులకు వీసా కష్టాలు కొనసాగుతూనే ఉన్నాయి. నిబంధనల పేరుతో విదేశీ విద్యార్థులపై కత్తి వేలాడుతూనే ఉంది. ఏ క్షణాన ఏ నిబంధన ప్రకటిస్తారో తెలియక విదేశీ విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. వీసా నిబంధనలు ఉల్లంఘించిన విద్యార్థులపై అమెరికా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇక తాజాగా ఆరు వేల మంది అంతర్జాతీయ విద్యార్థుల వీసాలను వీసాలను రద్దు చేసినట్లు అంతర్జాతీయ మీడియా రిపోర్ట్లో పేర్కొంది. అమెరికా విదేశాంగ ఈ విషయాన్ని వెల్లడించినట్లు తెలిపింది. ఇందులో నాలుగు వేల మంది దేశ చట్టాలు ఉల్లంఘించడం, దాడులు, మత్తులో డ్రైవింగ్, దోపిడీలకు పాల్పడడం వంటివి చేసినట్లు తెలుస్తుంది. ఇక అమెరికా చట్టాల్లోని ఐఎన్ఏ త్రీ బి కింద ఉగ్రవాదానికి పాల్పడిన దాదాపు మూడు వందల మంది కూడా ఈ జాబితాలో ఉన్నారు. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలో ఈ వీసాల రద్దు ఈ వీసాల రద్దు వ్యవహారం వెలుగులోకి రావడం గమనార్హం. ఇక ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించాక దేశంలో ఉన్నత విద్యా వ్యవస్థలను పునర్వ్యవస్థీకరించే పనిలో పడ్డారు. ప్రధాన విశ్వవిద్యాలయాలను లక్ష్యంగా చేసుకొని తీవ్ర స్థాయిలో పాలసీల మార్పులు చేపట్టారు. ఇవి అంతర్జాతీయ విద్యార్థులపై ప్రతికూల ప్రభావం చూపిస్తున్నాయి. తొలుత జనవరిలో యాంటీసెమిటిజంను అరికట్టేలా బిల్లును పాస్ చేశారు. అంతర్జాతీయ విద్యార్థులు పాలస్తీనాకు మద్దతుగా ఆందోళనలు చేపడితే ఈ దేశాల ప్రకారం వారిని దేశ బహిష్కరణ చేయవచ్చు. విదేశీ విద్యార్థులకు కొత్త ఇంటర్వ్యూల షెడ్యూల్ను నిలిపివేస్తూ జూన్లో ట్రంప్ కార్యవర్గం నిర్ణయం తీసుకుంది. అనంతరం సోషల్ మీడియా వెట్టింగ్ను కఠినం చేశారు. ఫారెన్ స్టూడెంట్స్ ఖచ్చితంగా వారి సామాజిక మాధ్యమ ఖాతాలను బహిర్గతం చేయాలని అమెరికా ప్రభుత్వం ఆదేశించింది. ఇక విద్యార్థుల పోస్టులు, కమెంట్లు, లైక్లను అమెరికా అధికారులు పరిశీలించి వారు జాతీయ భద్రతకు ముప్పు కాదని భావిస్తే మాత్రమే వీసా ప్రక్రియలో ముందుకు వెళ్తారు. ఇక ఇలా కీలక విశ్వవిద్యాలయాలలో పరిశోధనలకు కేటాయించిన నిధులలో కోత విధించారు. క్యాంపస్లలో పాలస్తీనా అనుకూల ఆందోళనలో పాల్గొన్న విద్యార్థులను, చాలా మందిని విదేశీ విద్యార్థులను అరెస్ట్ చేయించారు. హార్వర్డ్ యూనివర్సిటీ, అంతర్జాతీయ యూనివర్సిటీ అంతర్జాతీయ విద్యార్థులను నియమించుకోకుండా బ్లాక్ చేశారు. ఈ క్రమంలో ట్రంప్ కార్యవర్గం విశ్వవిద్యాలయం మధ్య న్యాయ పోరాటం మొదలైంది. గతేడాది గణాంకాల ప్రకారం దాదాపు పది లక్షల మందికి పైగా అంతర్జాతీయ విద్యార్థులు అమెరికాలో చదువుతున్నారు. వారి నుంచి దాదాపు నలభై మూడు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు అమెరికాకు లభించాయని ఎన్ఐఏఎఫ్ఎస్ఏ అసోసియేషన్ వెల్లడించింది. దేశంలోని మొత్తం విద్యార్థులలో వీరు ఆరు శాతం వరకు ఉంటారని సమాచారం.